నమస్కారం. సూర్యాపేట జిల్లా పట్టణ కేంద్రంలో గత 21 తేదీ అర్ధరాత్రి జరిగినటువంటి శ్రీ సాయి సంతోషి జ్యువెలరీ షాప్ థెఫ్ట్కు సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్ సూర్యాపేట జిల్లా యంత్రాంగం అంతా దాన్ని చాలా ఛాలెంజింగ్గా తీసుకోవడం జరిగింది. ప్రతిరోజు ఈ మొబైల్ డివైస్ స్కానర్స్ తోటి, ఫింగర్ ప్రింట్ స్కానర్స్ తోటి విస్తృతమైనటువంటి తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నాం. ఆ క్రమంలో ఈరోజు మార్నింగ్ మనకు ఉదయం 5 గంటల సమయంలో మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ తోటి మనం ఈ తనిఖీలు నిర్వహిస్తుండగా సూర్యాపేట పట్టణంలో ఉన్నటువంటి హైటెక్ బస్టాండ్ సమీపంలో ఒక మహిళ అనుమానాస్పద రీతిలో మనకు కనిపిస్తే మనం ఆమెను చెక్ చేస్తే ఆమె సంబంధించినటువంటి బ్యాగులో మనకు ఈ సాయి సంతోషి జ్యువెలరీ షాప్కి సంబంధించినటువంటి థెఫ్ట్కు గురి కాబడిన కొన్ని ఆభరణాలు మనకు లభ్యమైనాయి. మేకల యశోద, ఈమె భర్త శ్రీను, ఈమె 30 సంవత్సరాల వయసు ఉంటుంది. నాయుడుపేట ఆఫ్ ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి మహిళగా మనకు వివరాలు వెల్లడించడం జరిగింది. ఈ యొక్క జ్యువెలరీ షాప్ థెఫ్ట్ కేసులో ప్రధానమైనటువంటి అనుచరులకి ఈమె ఆశ్రయం ఇస్తూ అందులో ప్రధానమైనటువంటి నేరస్తుడు ఎవరైతే ఉన్నారో ఆ టెక్నికల్గా గుర్తించినటువంటి వ్యక్తికి ఈమెకు సంబంధం కలిగి ఈమె ఈ నేరానికి సంబంధించినటువంటి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కానీ అదేవిధంగా ఇక్కడికి రావడానికి ఇక్కడ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెడుతున్నామని చెప్పి ఒక రూమ్ రెంట్ తీసుకోవడానికి దానికి సంబంధించినటువంటి డబ్బులను సమకూర్చుకోవడానికి ఈ యొక్క జ్యువెలరీ షాప్ని దొంగతనం చేయాలనేటువంటి ఉద్దేశంతో ప్లానింగ్, దానికి సంబంధించినటువంటి ఏ విధంగా చేయాలనేటువంటి ఒక ప్రణాళికని ఈ మనకు A1 నేరస్తుడు ఎవరైతే ఉన్నారో ప్రకాష్ అనిల్ కుమార్ అని మనం ఇప్పుడు ప్రాథమికంగా మనకు వచ్చినటువంటి టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా మనం గుర్తించడం జరిగింది. ఇతనుతో పాటుగా అమర్ భట్ అని ఒక ఇతను కూడా నేపాలీ గూర్ఖాల ముసుగులో వివిధ కాలనీలలో విలువైనటువంటి ఏవైతే షాపులు, జ్యువెలరీ షాపులు ఉన్నాయి, బ్యాంకులు ఉన్నాయి, ఇండ్లు ఉన్నాయి, వీటిని టార్గెట్ చేసుకుంటూ వీళ్ళు దొంగతనాలు చేయడమే అలవాటుగా ఏర్పాటు చేసుకున్నారు. ఎటువంటి దొంగతనాల్లో ప్లానింగ్లో రెక్కీలో ఉంటూ వాళ్ళు ఇచ్చేటువంటి సొమ్ముకు ఆశపడుతూ ఇతను కూడా ఈ నేరంలో ఉన్నట్టు మనకు ప్రాథమికంగా తెలిసింది. ఖమ్మంకు దూరంగా మనం నేరాలు చేస్తే మనం ఎట్టి పరిస్థితుల్లోనూ దొరకము అనేటువంటి అంచనాతోటి సూర్యాపేట పట్టణంని వీళ్ళు దొంగతనానికి కేంద్రంగా ఎంచుకోవడం జరిగింది. సో ఈ యొక్క ప్రకాష్ అనిల్ కుమార్, అతనికి తెలిసినటువంటి ఇంకొక కడక్ సింగ్ అనేటువంటి వ్యక్తి, ఇతను కూడా నేపాల్ జాతీయుడు. సో ఇతన్ని కూడా పిలిపించుకోవడం, వీళ్ళతో పాటుగా ఇంకొక ముగ్గురు జార్ఖండ్, బీహార్, ఉత్తరప్రదేశ్, ఇంకా మనకు పూర్తి స్థాయి వివరాలు రాలేదు, వీళ్ళను కూడా ఈ దొంగతనానికి తెప్పించుకోవడం, ఈ రూమ్లో గత కొంతకాలంగా మకాం వేసి వివిధ రూపాల్లో ప్రణాళికలు రెక్కీలు వేసుకుంటూ, సో ఎలాంటి టెక్నికల్ ఎవిడెన్స్ దొరకకుండా మనం వీటి నుంచి ఏ విధంగా బయటపడాలి చాలా చాకచక్యంగా వాళ్ళ ప్రకాష్ అనిల్ కుమార్ని మిగతా నలుగురిని ఐదుగురిని ఒక మూటగా పంపించి వీళ్ళని వెనకాల ఉండి ప్లానింగ్ ఇచ్చినటువంటి వ్యక్తులుగా మనం నిర్ధారణకు రావడం జరిగింది. ఈరోజు మనం పోలీస్ సెర్చ్లో ఈ మహిళల్ని తీసుకోవడం, ఈ మహిళ ఈ యొక్క నేరస్తులు పారిపోవడానికి కూడా ఈమె ఎంకరేజ్ చేసింది, పారిపోవడానికి కూడా సహాయం చేసింది. ఈ నేరస్తులందరూ అఫెన్స్ అయిన తర్వాత మెయిన్గా ప్రకాష్ అనిల్ కుమార్ అఫెన్స్ అయిన తర్వాత ఈమెకు ఖర్చుల కోసం కొంత నగదుని, కొంత బంగారాన్ని ఈమెకి ఇచ్చి, ఈమె వాటాగా ఇచ్చి మిగతాది మనం ఇక్కడ డిస్పోజ్ చేస్తే దొరికిపోతాం, నేపాల్కో లేదా బీహార్కో జార్ఖండ్కో పోయిన తర్వాత డిస్పోజ్ చేసుకోవాలని వాళ్ళు పక్కా ప్రణాళికతోటి ముందుకెళ్ళడం జరిగింది. ఇక్కడ ఏం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ఈ యొక్క అఫెండర్స్కి ఈ యశోద అనేటామె టైం టు టైం అప్డేట్ చేయడం, సో నేరస్తులను యొక్క మూమెంట్ని ట్రాకింగ్ చేస్తూ పోలీసులు ఏ విధంగా వస్తున్నారు అనేటువంటిది అతనికి చేరవేస్తూ వాళ్ళు పారిపోవడానికి ఈమె సహాయ సహకారాలు అందించింది. అంటే వీళ్ళు దొంగతనాలు చేయడమే నేరంగా ఉన్నారు. ఇందులో A1 Prakash Anil Kumar గతంలో కారాపల్లి పోలీస్ స్టేషన్లో, అదేవిధంగా వైరా పోలీస్ స్టేషన్లో బ్యాంకులకు సిమిలర్గా ఏదైతే గ్యాస్ కట్టర్స్ తోటి, గ్యాస్ సిలిండర్స్ తోటి గోడకు రంధ్రాలు పెట్టి బ్యాంకునే కన్నం వేసే, బ్యాంకునే దోచుకోవడానికి ప్రయత్నం చేసినారు. అందులో కూడా వీళ్ళు నేరస్తులుగా ఉన్నారు. ఆల్రెడీ అందులో అరెస్ట్ కాబడి ఉన్నారు. వాళ్ళు తదుపరి న్యాయ విచారణకు అందుబాటులో లేరు. మనం దీన్ని ఛాలెంజింగ్గా తీసుకున్నాం. ఒక ప్రత్యేకంగా ఒక 5 టీములను పెట్టి మనం అనుక్షణం ఈ నేరస్తులని పట్టుకోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. బంగారం పోయినట్టు అండ్ కొంత నగదు పోయినట్టు, ఆ నగదుకు ఎంత అనేటువంటిది ఇంకా నిర్ధారణ రాలేదు. మనకి ఇన్వెస్టిగేషన్ ఫర్దర్ దర్యాప్తులో వస్తుంది. ఇంకా ఏదైనా ఒకవేళ ఆయన మర్చిపోయినా మనం తదుపరి దాన్ని యాడ్ చేసుకోవడానికి ఉంటుంది.
ఈ వాటర్ పోతేనే ఎలివేషన్ నాకు స్టార్ట్ అవుతుంది. ఎలివేషన్ స్టార్టింగ్లోనే.